దేవుని బిడ్డ, యాకోబు కన్నీరు విడుస్తూ బతిమలాడితే ఆకాశం నుండి దేవాది దేవుడు దిగి వచ్చాడు. Praise the Lord. నీ ఒంటరిగా ఉండి నీవు నిస్సహాయ స్థితిలో మోకరించి నీవు పోరాడుతూ ఉంటే, నీవు కన్నీరు కారుస్తూ ఉంటే నా దేవుడు మౌనంగా పరలోకంలో ఉండలేడు. దేవుని బిడ్డ, నీకు ఏ ఇబ్బంది ఉన్నా దేవుని సన్నిధిలో మోకరించు. ఒక్క రాత్రి ప్రతిష్ఠించుకో. దేవా, నాకున్న ఈ ఇబ్బంది, నాకున్న ఈ సమస్య ఎవరూ తీర్చలేంది నాయన. నేను ఎవరిపైన ఆధారపడలేను, ఎవరూ ఈ సమస్య నుండి నాకు విడుదలివ్వలేరు. కాబట్టి ఇదిగో ఈ రాత్రంతా మీ సన్నిధిలో నేను ప్రార్థించబోతూ ఉన్నానయ్యా. ఇదిగో నా సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వమని ఒక రాత్రిని దేవాది దేవుని కొరకు నీవు ప్రతిష్ఠించుకుంటే, ఒక రాత్రి కన్నీరు విడవడానికి నీవు ప్రతిష్ఠించుకుంటే నిశ్చయంగా దేవుడు నీ దగ్గరికి దిగి వచ్చే దేవుడై ఉన్నాడు. Praise the Lord.